అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శ్రీ శివాయ గురువే నమః. ఓం నమః శివాయ అంటూ ఈరోజు శివనామ స్మరణ చేయండి. పవిత్ర స్నానాలు చేసిన తరువాత గంగా నదిలో కానీ, కుంభమేళలో కానీ, త్రివేణి సంగమంలో కుంభమేళలో కానీ, గంగా నదిలో కానీ, ఇండ్లలో కానీ పవిత్ర స్నానాలు చేసిన తరువాత శివలింగానికి అభిషేకించండి. శివలింగం స్ఫటిక శివలింగం కానీ, లేక వెండితో చేసిన శివలింగానికి కానీ, దేవాలయాల్లో ప్రతిష్ఠించిన శివలింగాలకు కానీ శివనామస్మరణ చేస్తూ హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ అభిషేకించండి. బిల్వ దళాలతో కానీ, ఆవు పాలతో కానీ, పంచామృతాలతో కానీ, తేనెతో కానీ శివలింగానికి అభిషేకించండి. ఈరోజు నల్ల నువ్వులతో అభిషేకించమని చెబుతూ ఉన్నారు పండితులు. శివుడు శివ పూజ శుభప్రదం, మంగళకరం, శ్రేయస్కరం. శివ అంటే శుభప్రదుడు, శుభప్రదం. కాబట్టి శివుడి ఆరాధన ఎంతో పుణ్యఫలం. సకల పాపాలను తొలగించి పుణ్యాలను ప్రసాదించే శివరాత్రి అభిషేకం. శివరాత్రి అభిషేకం బిల్వపత్రాలు, ఆవు పాలు ఏవి మీకు అనుకూలంగా ఉంటే ఆ ఆవు పాలతో కానీ, బిల్వపత్రాలతో కానీ, గంగా జలంతో కానీ అభిషేకించి శివ పూజ చేసుకోండి. దేవాలయాలలో కొన్ని దేవాలయాల్లో శివాభిషేకం చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇక్కడ హైదరాబాద్లో ఉప్పల్లో విజయగణపతి దేవా దేవస్థానంలో శివాభిషేకం చేసుకునేందుకు శివలింగం రావి చెట్టు కింద ప్రతిష్ఠించబడి ఉంది. అక్కడ మీరు శివాభిషేకం చేసుకోవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు. కొంచెం గంగాజలం అయినా ఆయన అభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఈరోజు ఉపవాసం, జాగరణ చాలా ముఖ్యం. ఉపవాసం జాగరణ చేయలేని వారు శివనామస్మరణ చేస్తూ ఉండండి, అదే మంచి ఫలితాన్ని ఇస్తుంది. జాగరణ చేయలేను, ఉపవాసం చేయలేను అని దిగులు పడకండి. నామస్మరణే ముఖ్యం. భక్తితో చేసే నామస్మరణ అదే మీకు అనేక పుణ్యాలను ప్రసాదిస్తుంది.
ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. ఈరోజు అందరూ శివరాత్రి సందర్భంగా దేవాలయాల్లో శివుడిని దర్శించి అందరూ ఆ శివుని అనుగ్రహాన్ని పొందండి. అక్షరాల ఆణిముత్యంలో ఆదరించండి.